హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. నవంబర్ నెలలో మళ్ళీ అల్పపీడనాల ముప్పు పొంచి ఉందని ఇటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు తెలంగాణలో మాత్రం ఈరోజు ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తాంధ్రాని అల్లకల్లోలం చేసిన ముంతా తుఫాన్ తీరం దాటిందనుకుంటే నవంబర్ నెలలో కూడా తెలుగు రాష్ట్రాలకి అల్పపీడనాల ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ నెలలో 2 నుండి 3 అల్పపీడనాలు బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉందని, అవి వాయుగుండాలుగాను తుఫానులాగాను మారే అవకాశం ఉందని, అవి కోస్తాంధ్ర వైపు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ శాతం కనబడుతున్నాయని, అటు రైతులు ప్రజలు నవంబర్ నెలలో కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ నెలలో కూడా కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని, చాలా చోట్ల నవంబర్ నెలలో కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర ప్రజలు నవంబర్ నెలలో ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే కోస్తాంధ్రలో తీరం దాటిన ముంతా తుఫాన్ అటు తెలంగాణను కూడా దాటి ఈరోజు మధ్యప్రదేశ్ పరిసర ప్రాంతాల్లో కొనసాగుతుందని, అది మరింత బలహీనపడి ఈరోజు అల్పపీడనంగా మారినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో మరో 24 గంటల పాటు తెలంగాణ, ఉత్తరాంధ్ర జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో ఈదురుగాలులు ఉండే అవకాశం ఉందని, మరో 24 గంటల పాటు ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు ఉత్తరాంధ్ర జిల్లాలో పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు మధ్య కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో పొడి వాతావరణమే కొనసాగే అవకాశం ఉందని, ఇటు రాయలసీమ జిల్లాలో కూడా మరొక 2 రోజుల పాటు పొడి వాతావరణమే కొనసాగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే మాత్రం తెలంగాణలో కూడా మరో 24 గంటల పాటు ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో ఈ వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు వచ్చే 24 గంటల పాటు తెలంగాణలో ఉండే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ముంతా తుఫాన్ ప్రభావంతో పడిన వర్షాలకు అన్ని నదుల్లోనూ భారీగా వరదలు వస్తున్నాయని, ఇటు కృష్ణా, గోదావరి అన్ని నదుల్లోనూ ప్రవాహం పెరిగిందని, కృష్ణా నదిలో 6 లక్షల నుండి 7 లక్షల క్యూసెక్ల దాకా వరద ప్రవాహం భారీగా వచ్చే అవకాశం ఉందని, అన్ని నదీ తీర ప్రాంత ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, వర్షాలు తగ్గుముఖం పట్టినా వరదలు మాత్రం మరొక 2 రోజుల పాటు భారీగా ఉండే అవకాశం ఉందని, అటు నదీ తీర ప్రాంత ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, ఇటు గోదావరి నదిలో కూడా వరద ప్రవాహం భారీగా వచ్చే అవకాశం ఉందని, అన్ని నదుల్లో కూడా వరద ప్రవాహం భారీగా వస్తుందని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ రోజు నుండి మళ్ళీ ఎండలు పెరిగే అవకాశం ఉందని, 39 నుండి 40 డిగ్రీల దాకా ఉష్ణోగ్రతలు మళ్ళీ పెరిగే అవకాశం ఉందని, అటు తుఫాన్ తీరం దాటినప్పటికీ దాని ప్రభావంతో కురిసిన వర్షాల ప్రభావంతో ఇటు కృష్ణా, గోదావరి నదిలో భారీ వరద వస్తున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే నవంబర్ నెలలో కూడా తెలుగు రాష్ట్రాలకు అల్పపీడనాల ముప్పు పొంచి ఉందని, నవంబర్ నెలలో 2 నుండి 3 అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉందని, అవి వాయుగుండాలుగాను తుఫానులుగా గాను మారే అవకాశం ఉందని, వాటి ప్రభావం కోస్తాంధ్ర వైపు కూడా ఉండే అవకాశం ఉందని, వచ్చే నవంబర్ నెలలో కూడా అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.